డాడీ అని పిలుస్తుంది. అమ్మ అని పరిగెత్తుకుంటా వెళ్ళి, అమ్మ నిన్ను చూసి చాలా రోజులు అయినట్టుందమ్మా, నిన్ను డాడీని నాకు చూడాలని అనిపిస్తుందమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు మ్యాడీ సంతోషంతో వాళ్ళ అమ్మని చూస్తూ. అప్పుడు మ్యాడీని వాళ్ళ అమ్మ అంటది, ఏంటి నాన్న ఈ అవతారం ఏంటి అంటే, నాకు ఇదే ఇష్టం అమ్మ అంటది. నీకు హోటల్స్ అంటే ఇష్టం అని అంటే మీ నాన్న ఈ సిటీలోనే రిచెస్ట్ హోటల్ నీ కాలు దగ్గర పెట్టేవారు కదా నాన్న, ఇప్పుడైనా లేదు వచ్చేయి మ్యాడీ ఇంటికి అని అంటది మ్యాడీ వాళ్ళమ్మ. నో, నా వరుణ్ బావ అలాగే లోహిత పెళ్ళి యాక్సెప్ట్ చేస్తే నేను వాళ్ళతో పాటు ఇంటికి వస్తాను, లేకపోతే రాను అంటే అది జరిగే పని కాదు మ్యాడీ అని చెప్తా ఉంటుంది. ఈ లోపు మధు కనపడుతుంది. ఏంటి ఆ రాక్షస్ కూడా ఇక్కడే ఉందా అని చెప్తే, నమస్కారం అండి, ఏదో లోహిత వరుణ్ పెళ్లి చేసి ప్రేమించుకున్నారనే పెళ్లి చేసాను తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదండి, మీ ఇంటి నుంచి నేను మ్యాడీని దూరం చేయాలని ఉద్దేశం లేదు అని చెప్తా ఉంటుంది మధు. ఏయ్ మాట్లాడుకో, నీతో మాట్లాడటానికి రాలేదు, నా కొడుకుతో మాట్లాడటానికి వచ్చాను అని అంటే, అమ్మ ఇందులో మధు తప్పు లేదమ్మా, నేనే చేశానని కవర్ చేస్తాడు మ్యాడీ. సరే నాన్నేడి అంటే చూపిస్తుంది కారులో ఉన్నాడని. పరిగెత్తుకుంటా కారు దగ్గరికి వెళ్ళిపోతాడు చిన్నపిల్లోళ్ళలాగా మ్యాడీ. అప్పుడు మధుకి వార్నింగ్ ఇస్తుంది, నువ్వు నా కుటుంబాన్ని ముక్క ముక్కలు చేసేసి ఈదిలో పడేసావు, నీ ఎంత తేలుస్తాను, నిన్ను ఊరికనే వదలను అని చెప్పి వార్నింగ్ ఇచ్చి కొడుకు దగ్గరికి వెళ్ళిపోతుంది. ఈ లోపు నాన్న బాగున్నారా అని అడిగితే, ఆ బాగున్నాను, చచ్చిపోకుండా నువ్వు చేసిన అవమానానికి ప్రాణాలతోనే బతుకున్నాను అంటాడు. ఏంటి ఈ అవతారం ఏంటి, రా ముందు కారు ఎక్కు అంటాడు. నో నాన్న, వరుణ్ బావ ప్రేమ యాక్సెప్ట్ చేస్తే, వాళ్ళ పెళ్ళి యాక్సెప్ట్ చేస్తే నేను వస్తాను, నేను ఈ ఇందులో నా కాళ్ళ మీద నేను నిలబడ్డాను నాన్న, నేను ఈ క్యాంటీన్లో చేస్తుంటే నాకు ఐదు వందలు ఇస్తున్నారు, ఆ ఐదు వందలతో బావని బావ లావణ్ణి చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను నాన్న అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏయ్ మాట్లాడకు నువ్వు, నువ్వు ముందు కారు ఎక్కు, ఏంటి అంటే వాళ్ళని ఇంటికి రప్పిస్తేనే నేను వస్తానంటే అది జరిగే పని కాదు అని చెప్పి బుజ్జగిస్తాడు, బెదిరిస్తాడు. అయినా కూడా మ్యాడీ విండు. అప్పుడు మ్యాడీ వాళ్ళమ్మ వచ్చే, మ్యాడీ ప్లీజ్ ఈ అమ్మ మాట విను అంటే, లేదు లేదమ్మా నేను వరుణ్ను బాగా వస్తేనే వస్తానంటే, ఏయ్ నాగవల్లి ఎక్కు అని చెప్పి కేకలేస్తాడు దేవ. అప్పుడేమో కారు ఎక్కి వెళ్ళిపోతారు. ఈ లోపేమో మ్యాడీ వెళ్ళి మధుతో బాధపడతాడు, మా అమ్మని మా నాన్నని చూసావా ఎలా బాధపడి పెడుతున్నానో మధు అని అంటే, అవును నా వల్లే నువ్వు బయటకు వచ్చేసావు, నేను లోహిత వరుణ్ను ప్రేమించుకున్నారు, వాళ్ళని పెళ్లి చెయ్యాలనే తపనలోని వాళ్ళు సైడ్ ఆలోచించాను కానీ మీ ఫ్యామిలీ సైడ్ నేను ఆలోచించలేదు, ఈ పెళ్లి వల్ల మీ ఫ్యామిలీ పరువు పోతుందని కానీ మీ ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుందనే సంగతి నాకు అర్థం చేసుకోలేకపోయాను, సారీ అని చెప్పి దండం పెట్టి చెప్తా ఉంటుంది మ్యాడీకి. నో అలాగనుకో, ఇది వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారని మనం అందరం కలిపే చేసాం, సరే నాకు పని ఉంది నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఏవి మనసులో పెట్టుకోకుండా అని చెప్తాడు. కట్ చేస్తే కా బండి మీద వస్తూ ఉంటుంది మధు. ఈ లోపేమో దేవ నాగవల్లిని ఇంక వేరే బస్సు ఎక్ వేరే కారులో వెళ్ళిపో, నాకు చిన్న మీటింగ్ ఉంది చూసుకుని వస్తానంటాడు. ఈ లోపేమో కారు దిగి దేవ రౌడీలతో ఉంటాడు, రౌడీలతో చెప్తూ ఉంటాడు, బాలరాజ్ జాగ్రత్త, ఆ డెన్లో కట్టే ఆ చిన్ని దొరికాక ఇద్దరిని కలిపి చంపేద్దామని చెప్తాడు. సరే అని చెప్పేసి అంటారు. ఈ లోపు బండి మీద వస్తూ దేవాన్ని చూస్తుంది. వెంటనే దిగి ఇదేంటి మహి వాళ్ళ నాన్న దేవా అంకుల్లాగా ఉన్నాడేంటి అంటే, పాపం మ్యాడీ వాళ్ళ నాన్నని తెలీదు. సరే అని చెప్పి పరిగెత్తుకుంటా మ్యాడీయే మహి అని తెలియదు, మ్యాడీ వాళ్ళ డాడీ దేవా అని తెలియదు పాపం మధుకి. పరిగెత్తుకుంటూ అంకుల్ అని వచ్చేసరికి కారులో వెళ్ళిపోతాడు. ఈలోపు కారులోని బాలరాజుని తీసుకొస్తుంటారు రౌడీలు. చిన్ని కనపడుతుంది అనమాట. చిన్నిని అలాగా ఓవర్టేక్ చేసుకుని వెళ్తుంది కారులో. ఆ కారులో బాలరాజు ఉంటాడు. చిన్నిని చూసి అమ్మ చిన్ని అంటాడు. అప్పుడు ఒక కర్రతో కొట్టేస్తారు బాలరాజు కర్రతో నెత్తి మీద, ఆగిపోతాడు. ఈలోపు వెంటనే సార్ చిన్ని అని కలవరిస్తున్నాడండి కారులో అంటే స్పృహలోనే ఉన్నాడంటే స్పృహలోనే అయితే చిన్ని అక్కడెక్కడో ఉంటుంది, చు ముందు ఎతకండి అంటే కారు ఆపి ఎతుకుతారు. ఈలోపు అక్కడ అందరిని అడుగుతారు నీ పేరేంటి నీ పేరేంటని. కానీ జస్ట్ మధు దగ్గరకు వచ్చినప్పటికీ అక్కడ మళ్ళీ దేవా ఫోన్ చేసినప్పటికీ మధు వచ్చేస్తుంది అనమాట. వచ్చేస్తుంది, ఇంటికి వచ్చేస్తుంది. ఈలోపు శుభ్రంగా స్నానం అయ్యి చేసి లంగా ఓణి వేసుకుని తయారయ్యి వాళ్ళ అమ్మకి వాళ్ళ అమ్మ ఫోటో చూసి వాళ్ళ అమ్మ ఫోటోకి దండం పెట్టుకుంటుందమ్మా, నీ నీ జ్ఞాపకాలన్నీ నేను ఎప్పటికీ మర్చిపోనమ్మా అని చెప్పి ఫోటో తీసుకుని దండం పెట్టుకుంటుంది. మళ్ళీ అక్కడ మహి ఇచ్చిన చిన్న బొమ్మ చూసి ఆ బొమ్మని కూడా చూసి మహి మీ నాన్న కనిపించారు, ఈ ఊళ్ళోనే ఉన్నారు, మీ నాన్న మీ నాన్న ద్వారా నువ్వు ఎక్కడున్నావో తెలుసుకుంటాను త్వరలోని అని చెప్పి అని అంటూ ఉంటుంది బొమ్మతోటి మధు. ఈలోపు మధు వాళ్ళ అమ్మ నాన్న దీపాలన్నీ అరేంజ్ చేసి రామ్మ మధు అని గట్టిగా పిలుస్తారు. లోహిత నువ్వు కూడా రామ్మ అని చెప్తే వాళ్ళిద్దరూ వస్తారు. వాళ్ళిద్దరూ వచ్చినప్పటికీ మొత్తానికి అక్కడ మహి కూడా వస్తాడు, మ్యాడీ వస్తాడు, వరుణ్ వస్తాడు. వీళ్ళందరూ తులసమ్మ దగ్గర దీపాలు పెట్టండి అమ్మ మీరిద్దరూని అని అంటది మధు వాళ్ళమ్మ. ఈలోపు దీపాలు పెడతా ఉంటారు తులసమ్మ దగ్గర. మ్యాడీ అందిస్తూ ఉంటాడు, మధు పెడతా ఉంటుంది, వరుణ్ అందిస్తూ ఉంటాడు, లోహిత పెడుతుంది అనమాట. పెట్టినప్పటికి అబ్బా మీరిద్దరు సొంత అక్క చెల్లెళ్ళలాగా ఉన్నారు, కవల పిల్లల్లాగా ఉన్నారు అని అంటూ ఉంటుంది మధు వాళ్ళమ్మ. ఆ కవల పిల్లలు ఏంటి నా కర్మ, అది నా మేనత్త కూతురే అనేమో లోహిత మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు చాలా బాగున్నావు, చాలా గ్రాడ్యుయేట్స్ గ్రాడ్యుయేట్స్గా ఉన్నావు మధు అని చెప్పేసి అంటూ ఉంటాడు మ్యాడీ. అవునా అంటే అవును, ఆ దీపాలు కుళ్ళు పడే అంత అందంగా ఉన్నావు ఈ డ్రెస్లో అని అంటాడు. అప్పుడు
నేనెలా ఉన్నాను మ్యాడీ అని లోహిత అంటది. మీ ఆయన చెప్పాలి అని అంటే అప్పుడు వరుణ్ మా ఆవిడ చాలా అందంగా ఉంది, ఆ దీపాలు మా ఆవిడతో సెల్ఫీ తీసుకోవాలని పోటీ పడంత అందంగా ఉంది మా ఆవిడే అని అంటూ ఉంటాడు వరుణ్. నవ్వుతూ ఉంటారు. దండం పెట్టుకోండి తులసమ్మకి అని అంటది మధు వాళ్ళమ్మ. వాళ్ళంతా దండం పెట్టుకుంటూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్.